నాయకులకు పేరు పేరున, ఎదురుగున్న ఆఫీసర్లందరికీ, రెవెన్యూ డిపార్ట్మెంటు, ఆర్డబ్ల్యూఎస్, మిగతా డిపార్ట్మెంట్లందరికీ పేరు పేరున నమస్కారము. మీకు చాలా ఒత్తిడి ఉంది ఐదేళ్ళు, మాకు తెలుసు. మీకు ఇబ్బందులు పడ్డారు. సో మేము గెలిచిన దాంట్లో మీ భాగస్వామ్యం కూడా ఉంది దాంట్లో. అంటే మీరంటే అందరూ ఎంప్లాయీస్, అన్ని డిపార్ట్మెంట్లు. ఏదో ఒక అవకాశం ఇవ్వాలన్న ఉద్దేశంతో ఏదో రాజశేఖర రెడ్డి కుమారుడు అని చెప్పి ఆ రోజు ఏదో వేసినారు ఓట్లు. సరే, అది అయిపోయింది, ఆ చాప్టర్ అయిపోయింది. తర్వాత ఒక సెక్షన్ అని కాదు, అన్ని సెక్షన్స్ ఆఫ్ పీపుల్ను అతను ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చెడ్డ చేసుకుని దానివల్ల ఈరోజు ప్రజాస్వామ్యం అనేది చాలా గొప్పది. మీతో తప్పులు చేయించినా కూడా ఫైనల్గా అఫెక్ట్ అయ్యేది ఎమ్మెల్యేకి, ఎంపీకి, గవర్నమెంట్కి అని తెలియకపోయింది నాకు. ఎక్కడ ఎండిఓ ఆఫీస్లో అన్యాయం జరిగినా ఎంఆర్ ఆఫీస్లో రికార్డ్ స్టాంపింగ్ చేసి బీదోళ్ళ భూములు వేరే వాళ్ళకి మీరు వన్ బి ఎక్కించి చాలా ఇబ్బందులు పెట్టారు ల్యాండ్స్ విషయాల్లో. ప్రతి ఎంఆర్ ఆఫీస్, నేను గుర్రంకొండ ఎంఆర్ ఆఫీస్ ఒకటని చెప్పేది కాదు, భూములు విలువ వచ్చిన దానివల్ల ఏమైపోయిందంటే ఎవరెవరు ఎంఆర్ ఆఫీస్లో పోయేది, రికార్డ్స్ ట్యాంపరింగ్ చేసేది, ఫీల్డ్ పైన ఒకరు ఉంటే ఇక్కడ వన్ బిలో వేరే పేరు ఎక్కించేది. ఈ విధంగా అయితే విపరీతంగా పీలేరు కావచ్చు, కలికిరి కావచ్చు, వాయల్పాడు కావచ్చు, ఇక్కడ కూడా కొన్ని జరిగినాయి నాకు తెలిసినంత వరకు. ఎక్కువ మోతాదులో అక్కడ ఎక్కువ జరిగినాయి పీలేరు ఇవన్నీ కూడా. మనము ఫ్యాక్టరీల కోసం అని చెప్పి భూములు తీసి పెడితే అవి కూడా ఇచ్చేశారు. పన్నెండు వేల పట్టాలు ఇచ్చినారు పీలేరు, పన్నెండు వేల పట్టాలు ఫ్యాక్టరీల కోసం అని చెప్పి మనం భూమి తీసి పెడితే అక్కడ ఒక పట్టా యాభై వేల రూపాయలు అమ్మినారు. ఒక పట్టా వైసీపీ నాయకులు ప్రజలకు యాభై వేల రూపాయలు అమ్మినారు. నా తరపున ఎవరన్నా పట్టా తీసుకొని అమ్మితే నాకు ఓటు వేస్తాడా మళ్ళా? నాకు పీలేరు ఎనిమిది వేల ఓట్లు మెజార్టీ వచ్చింది పీలేరు మండలం ఒక్కటే. ఎందుకంటే ఈ అరాచకాల వల్ల భూ భూ కబ్జాలు, దౌర్జన్యాలు, అక్రమాలు, తప్పుడు కేసులు, పోలీసు. ఎప్పుడు కానీ రాజకీయాలు శాశ్వతం కాదు. మీరు కొంచెం శాశ్వతము, ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు మీకైతే ఉద్యోగం గ్యారంటీనే, మాదేం గ్యారంటీ కాదు. ప్రజలకు మనము సేవ చేస్తే ఐదేళ్ల తర్వాత మనకు ఓటు వేయచ్చు లేదా రిజెక్ట్ చేయొచ్చు. భారతదేశ చరిత్రలో ఎప్పుడు ఇంత ఆంధ్ర రాష్ట్రము ఇంత వ్యతిరేకంగా ప్రజలు ఇబ్బంది పడిన దాఖలాలు లేవు. దాంట్లో మీరు ఇబ్బంది పడ్డారు, మేము ఇబ్బంది పడ్డాం, మా పైన కేసులు పెట్టినారు, నా పైన అయితే సుప్రీంకోర్టుకు పోయినారు. నేనేదో దావూద్ ఇబ్రహీం లాగా మేము మేమేదో పెద్ద డెకాయిట్, మేము దొంగతనం లాగా చేసినట్లు మా బెయిల్కు సుప్రీంకోర్టుకు పోయినారు. సుప్రీంకోర్టుకు పోయి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కోటి రూపాయలు ఖర్చు పెట్టింది నా బెయిల్ రద్దు చేసేదానికి. గవర్నమెంట్ డబ్బు ఇచ్చినారు వకీలుకు సుప్రీంకోర్టులో. అంటే ఎంత అరాచకం అనేది ఇంకా ఆలోచించుకోండి.
అంటే ఏ స్థాయికి పోయింది ప్రజల డబ్బు. ఒక కిషోర్ కుమార్ రెడ్డిని బెయిల్ రద్దు చేసేదానికి ప్రజల డబ్బు సుప్రీంకోర్టు వకీలుకి ఇచ్చినారు. అంటే ఏ స్థాయికి వీళ్ళు దిగజారిపోయినారో అర్థం చేసుకోండి. ఇప్పుడేం పరిస్థితి, మాజీ మంత్రి పుంగనూరుకు ఒక నెల అయిపోయి ఇప్పుడు గన్మెన్లు కావాలని చెప్పి హైకోర్టులో వేసుకున్నారు. ఒకరొకరికి ఐదు ఐదు మంది కావాలంటే గన్మెన్లు. మాకు ఏ గన్మెన్లు ఉన్నారు ఐదేళ్ళు? ఎవరు లేరే మాకు. మాకు కావాలంటే ఇచ్చిందరు, అయినా తీసుకోవాలి మేము. రాజకీయాలు గన్మెన్ లేకన్నా మనం బయట అడుగు పెట్టలేని పరిస్థితి వస్తే రాజకీయాలు వదిలేయాలి, కానీ మనకెందుకు ఆ రాజకీయం అక్కర్లే మనకు. ఈరోజు ఐదు ఐదు మంది కావాలంట గన్మెన్లు ఎంపీకి, ఆయన మాజీ మంత్రి రామచంద్రారెడ్డి. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడు కానీ శాశ్వతం కాదు అరాజకాలు, అక్రమాలు, దౌర్జన్యాలు దీంతోనే జరిగిపోతుంది. ఎప్పుడు అధికారం ఉంటామనే పొరపాటు. మా నాయన చంద్రబాబు గారితో కమిట్ చేయించినాం, మదనపల్లిలో కానీ మీటింగులు అన్ని దావలో చెప్పించినాం ఆయనతో. ఇంకా రాయచోటి ఏమైతుందో వాళ్ళ సమస్య అది. అప్పుడు ఇంకేమైతుంది, రాయచోటి, రాజంపేట, గూడూరు ఉంటుందా, అది ఎట్లా చేసుకుంటారో మాకు తెలియదు. మంది మదనపల్లి ఖచ్చితంగా మాట చెప్పినారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేస్తారు మనకు. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోదాం. మా వాళ్ళు ఏదన్నా నాయకులు, కార్యకర్తలు ఏదన్నా చెప్తే ఖచ్చితంగా చేయండి, వీలైనంత వరకు చేయండి. ఏదన్నా ఇబ్బంది ఉంటే నాతో కూడా మాట్లాడండి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎన్ఆర్జీఎస్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీసు, ఏవేవి ఉన్నాయో, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఏమేమి ఉన్నాయో అందరూ కూడా వీలైనంత వరకు చేయండి. మీకేమైనా ఇబ్బంది ఉంటే నాతో కూడా మాట్లాడండి. కలిసికట్టుగా కుటుంబ సభ్యుల్లాగా ముందుకు పోదాం అందరం. ఎందుకంటే ఇది గవర్నమెంట్కి మంచి పేరు రావాలంటే మీ వల్ల కూడా జరిగితేనే వస్తుంది, ఏ ప్రభుత్వానికైనా కూడా. ప్రభుత్వము ఉండే ఎమ్మెల్యే కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఆఫీసర్స్ మేము కలిసిమెలిసి ప్రజలకు ముందుకు పోతే మనకు ఉపయోగం ఉంటుంది. ఈ పెన్షన్స్ కూడా మొన్న ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పినారో డబ్బు పెంచి ఇవ్వటం జరిగింది. చాలా నాకు కంప్లైంట్స్ ఏమంటే కొంచెం అర్హత లేని ఉన్నాయి కొన్ని గ్రామాల్లో. ఎందుకు ఆ విధంగా చేశారో మనకు తెలియదు. మనమే ప్రతి ఒక్కటి పెరగమని చెప్పేది ఉండదు. అర్హత లేనివి నెక్స్ట్ టైం కన్నా కొంచెం వెరిఫై చేయండి కనీసం. అప్పుడు ఏమైందంటే ఐదో పదో మనకు మిగిలితే మనం కొత్తగా ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. అర్హత ఉండోళ్ళకి ఈ కన్నా మనం అర్హత లేని వాళ్ళకి ఇచ్చేసి ఎక్కువ, అప్పుడు ఇబ్బంది వస్తుంది. కొన్ని అయితే చేనేత కార్మికులు అని చెప్పి బోగస్ సర్టిఫికెట్లు తెచ్చుకున్నారు. చేనేత లేదు, కార్మికుడు కాదు. అంత అరాచకమైతే ఎట్లది? నిజంగా చేనేత కార్మికుడు ఉండి అతనికి మగ్గం ఉండి పెన్షన్ ఇస్తే సమస్యలే. అంటే ప్రజల డబ్బు ఏదో విధంగా మనం కొట్టేయాలనే ధోరణి రావటం చాలా బాధాకరం. దానికి ఆఫీసర్లు సహకరించకపోతే ఇవన్నీ జరగవు. ప్రతి ఊర్లో నాకు నెక్స్ట్ మంత్ కనీసం మనమేమి ఎవరి పార్టీ పరంగా క్యాన్సిల్ చేయమని చెప్తాం లేదు. అర్హత లేనివి ఏదన్నా ఉంటే కొంచెం విచారించండి.
అవి కొన్ని అర్హత ఉండే వాళ్ళకి ఇచ్చేదానికి అవకాశం వస్తుంది. కొన్ని ఏదన్నా మనం తీయగలిగితే. లేకపోతే కొత్తగా నాకు తెలిసి ఇంత డబ్బు గవర్నమెంట్ కొత్తవి ఇమీడియట్గా ఇచ్చేది నాకు అంత ఈజీ కాదనుకుంటా. ఇప్పుడు ఇప్పుడు దగ్గర దగ్గర అరవై ఐదు లక్షల మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నట్టుంది ప్రభుత్వము. కాబట్టి అది కూడా వెరిఫై చేయండి సో నెక్స్ట్ మంత్కు. కాబట్టి మా వాళ్ళు కూడా ఆఫీసర్లు, మీరు ఒక కుటుంబం లాగా ఏ విధంగా ముందుకు పోవాలా అనేది ఆలోచించుకోండి. మా వాళ్ళు కూడా వస్తారు, గ్రామ నాయకులు అందరూ వచ్చి మీతో మాట్లాడతారు. కాబట్టి ఏమేమి చేయాలనేది జాగ్రత్తగా చేసుకొని ముందుకు పోదాం మనం అందరం కూడా. నేను కూడా వారం వారం గుర్రంకొండకు వస్తా. మనం ఏ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాలా, గవర్నమెంట్కి సంబంధించినవి ఏమున్నాయి, ప్రజలకు ఎట్లా తీసుకెళ్ళాలా. హౌసింగ్ ఒకటి ఇంపార్టెంట్. అప్పుడు రూపాయి, అప్పుడు నా టైంలో నేను హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ ఉంటే తీసుకోండి. ఇది గుర్రంకొండకు సంబంధించింది. ఆరు వందల ముప్పై ఏడు ఉన్నాయి. ఆ రోజు గుర్రంకొండలో మనం శాంక్షన్ చేసి ఒక రూపాయి వాళ్ళ అకౌంట్లో పడింది. మన వైసీపీ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళకు బిల్లులు ఇచ్చింది, ఇట్లా ఏం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా నేను ఆయన చంద్రబాబు గారితో, ముఖ్యమంత్రి గారితో నేను అసెంబ్లీ జరుగుతుంది ఎట్లా ఈ మంత్లో ఉంది అసెంబ్లీ నాకు. నెక్స్ట్ డ్రింకింగ్ వాటర్ సంబంధించి ఏదన్నా ఇంపార్టెంట్వి గవర్నమెంట్ లెవెల్లో పని కావాలంటే నాకు ఒక ఎస్టిమేట్ లేదండి. ట్యాంకులు కావాలని చెప్పిన ఇప్పుడు అది జలజీవన్ దాంట్లో కూడా చాలా మోటార్లు శాంక్షన్ అయినాయి కదా మీకు. ఈ పక్క లేదా? అదే కాదు, జలజీవన్ దాంట్లో కూడా చాలా శాంక్షన్ అయినాయి కదా. అదే ఇప్పుడు ఏమేమి రిక్వైర్మెంట్ గవర్నమెంట్లో ఏ పని ఉంది మనకు, ఏదన్నా గవర్నమెంట్ లెవెల్లో పని జరగాలంటే నాకు చెప్పండి. అసెంబ్లీ జరిగేటప్పుడు అక్కడ ఉంటారు కాబట్టి మినిస్టర్లు అంతా కూడా నాకు ఈజీగా మనం ఇచ్చేయచ్చు అవన్నీ కూడా. ఏదమ్మా పెండింగ్ బిల్స్, అది పెండింగ్ పెండింగ్ బిల్స్ ఉన్నాయి. ఇది ఇదేనా ఫైవ్ క్రోర్స్? ఇదే ఇది ఇది లిస్ట్ మండల్ వైజ్ శుభాన్ ఉంటాడు, మాట్లాడుకొని ఆయన పిఏ ఉంటాడు, ఆయనతో మాట్లాడుకొని అన్ని రెడీ చేయండి నాకు. నేను అసెంబ్లీ జరిగేటప్పుడు ఇవన్నీ క్లియర్ చేసుకుంటా. హౌసింగ్ కానీ డ్రింకింగ్ వాటర్ ఏమన్నా గ్రామాల్లో ఇబ్బంది ఉంటే చూడండి కొంచెం అవన్నీ కూడా. ఇంకొకటి సెక్రటరీలతో ఎండిఓ గారు ఉన్నారు ఇక్కడే, సెక్రటరీలతో చెప్పి శానిటేషన్ కానీ వాటర్ కానీ పల్లెల్లో స్ట్రీట్ లైట్లు కానీ జాగ్రత్తగా ఇబ్బంది లేకుండా చూసుకోండి. ఇప్పుడంతా వాట్సాప్లు వచ్చేసాయి. నిన్న ఎవరో ఒక